Anti drugs youth force and Siddipet runners association ఆధ్వర్యంలో తోట కమలాకర్ రెడ్డి నిర్వహించే మిరుదొడ్డి మండలం కసులాబాద్ గ్రామంలో run for anti drugs awareness 2K run కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకురాలు కత్తి కార్తీక గౌడ్ పాల్గొనడం జరిగింది. అక్క మాట్లాడుతూ కాసులాబాద్ గ్రామానికి ఉన్న మంచి పేరు ఇది ఉద్యమాల గడ్డ అని, ఈ గ్రామం నుంచి ఎందరో యువకులు మన రాష్ట్రం కోసం, మన దేశం కోసం ప్రాణత్యాగాలు చేశారని, ప్రస్తుత సమాజంలో మాదక ద్రవ్యాలు ప్రమాద స్థాయికి చేరాయి, దేశానికి పట్టుకొమ్మల్లాంటి పల్లెలు కార్యక్రమంలో తాజా మాజీ జడ్పీటీసీ సుకరి లక్ష్మీ లింగం, మిరుదొడ్డి మాజీ కోఆప్షన్ మెంబర్ హైమద్, బీఆర్ఎస్పీ మండల అధ్యక్షుడు కుమార్, తాజా మాజీ సర్పంచ్ బాలరాజు, మాజీ సర్పంచ్ భిక్షాపతి, గ్రామ అధ్యక్షులు యాదగిరి, సురంపల్లి మాజీ ఎంపీటీసీ సత్యం, సిద్దిపేట రన్నర్స్ అసోసియేషన్ అధ్యక్షులు నారాయణరెడ్డి, రన్నర్స్ అసోసియేషన్ సభ్యులు రాజు, జీవన్ రెడ్డి, కసులాబాద్ జడ్పీహెచ్ఎస్ మాస్టర్ రామచంద్ర తదితరులు పాల్గొన్నారు.
ముందు ఎవరైనా పచ్చి తాగుబోతు అనేటోడు ఉంటుండే. ప్రతి ఊరికి ఎవరో ఒక్కరో ఇద్దరో ఉంటుండే. ఇష్టం వచ్చినట్టు తాగి కొంచెం అరుచుకుంటారే పచ్చి తాగుబోతాడు అనేసి నువ్వు అనేసి వెళ్ళిపోతుండే. కానీ మన ఇట్లాంటి మంచి మంచి వాతావరణం ఉన్న మంచి పల్లెటూర్లలో కూడా ఒక బీమారి అనేటిది వచ్చింది. ఆ బీమారి అనేటిదే డ్రగ్స్. ఇటువంటి మాట ఎప్పుడైనా పల్లెటూర్లలో ఎవ్వరు వినలే, అవ్వలు తాతలు అయితే అస్సలు వినలే. ఇదేదో కొత్త బీమారి పాడైందనేసి అనుకుంటున్నారు. అదే బీమారి పేరు డ్రగ్స్. ఆ డ్రగ్స్ అనే బీమారి మన ఇళ్ళలోకి వస్తే దానికి ఇక చికిత్స లేదు. ప్రేమతోనే ఆ బీమారిని చంపాలి. అది ఎట్లా వస్తుంది, ఎట్లా చంపాలి అన్నీ నేను చెప్తా, కాబట్టి మీరు మంచిగా వినాలి. ఒకప్పుడు విదేశాలల్లో బాగుంటుండే డ్రగ్స్, మత్తు పదార్థాలు ఇసుంటివి మస్తు మంది తీసుకుంటుండే. మన భారతదేశంలో అసలు ఈ మత్తు పదార్థం అంటే ఏందో కూడా మనకు తెలియకపోతుండే. అటువంటిది మెల్లమెల్లగా పెద్ద పెద్ద సిటీలల్లో వ్యాపించింది. తర్వాత మన పల్లెటూళ్ళు ఎంత స్వచ్ఛంగా, మంచి గాలి, పొల్యూషన్ ఉండదు, మంచి మనుషులు ఉన్న మన జనాలు, పల్లెటూరు వాతావరణం అక్కడ కూడా మెల్లమెల్లగా సోక్కుంటూ వచ్చింది ఈ డ్రగ్స్ అనే మహమ్మారి. ఇది ఒక మాటలో చెప్పాలంటే మన తప్పు కాదు, మన పిల్లల తప్పు కూడా కాదు. ఎప్పుడో మన పిల్లలు ఎప్పుడో సిటీకి పోతారు, ఎవరో ఒకరు తగులుతారు అడ్డమైన వాళ్ళు, అరే ఇది తింటే మస్తు ఉంటుందిరా. ఇప్పుడు ఎప్పుడైతే ఒకరికి మందు గురించి తెలియదో, ఏం కాదు కాకా జర చిన్నది పెగ్గేసుకో మంచిగా ఉంటుంది అంటే అట్లా షురు అవుతుంది. మందు ఎట్లా షురు అవుతుందో ఈ డ్రగ్స్ కూడా అట్లనే షురు అవుతుంది. ఒక్కసారి దాన్ని తీసుకుంటే మళ్ళా మళ్ళా తీసుకోవాలని అనిపిస్తుంది అంట. అంటే దాంట్లో ఉన్న కిక్ అట్లా ఉంటుందేమో. మళ్ళా అది తీసుకున్నప్పటి సంధి అది తీసుకోవడం అనేటిది మన చాయిస్, మందు తాగేటిది కూడా మన చాయిస్. నా పెళ్ళాముందా అన్నీ మర్చిపోతారంట.
అది మర్చిపోకుండా ఉండాలి అంటే ఆ డ్రగ్స్ అనే దానికి మనం దూరంగా ఉండాలి. ఎంతో.